హైదరాబాద్ రామంతాపూర్ శ్రీరామ్ కాలనీలో విఘ్నాధిపతికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ మహంకాళి ఆలయ కమిటీ అధ్యక్షులు కేశవరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. నంద్యాలలో కొలువుదీరిన శ్రీ కదళి పూర్ణఫల మహాగణపతిని భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి దర్శించుకుంటున్నారు. సంజీవ్ నగర్ రామాలయ ప్రాంగణంలోని మండపంలో స్వామివారికి నిత్య పూజలు జరుగుతున్నాయి. భగవత్ సేవా సమాజ్ 12 ఏళ్లుగా కాలుష్యరహిత గణపతులను ఏర్పాటు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. ఈ గణపతి విగ్రహ రూపకల్పనకు 12,108 అరటి పళ్లను వినియోగించారు. కలకత్తా మట్టితో చేసిన మరో గణపతి కూడా స్వామివారిని మహాస్వరూపం ముందు ప్రతిష్ఠించారు. ముంబైలో ప్రతిష్టాత్మక లాల్ బాగ్చా రాజా మహాగణపతిని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. అమిత్ షా వెంట వచ్చిన మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కూడా లాల్ బాగ్చా రాజాను దర్శించుకుని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రసిద్ధ లాల్ బాగ్చా రాజాను ప్రతి ఏటా రాజకీయ సినీ ప్రముఖులంతా తప్పకుండా దర్శించుకుంటూ ఉంటారు. అమిత్ షా కూడా లాల్ బాగ్చా రాజాను దర్శించుకోవడాన్ని ప్రతి ఏటా కొనసాగిస్తూ వస్తున్నారు.